అయితే భాగంగా ఇక్కడైతే నిరసన తెలుపుతున్నారు నిర్మల్ పట్టణంలో.
చట్టంలో తీసుకొచ్చారు. ముందేమున్నది, ఐదు సంవత్సరాలు సర్వీసు చేస్తే తర్వాత వాళ్ళకు గ్రాడ్యుయేట్ ఇవ్వాలని ఉంది. కానీ ఈ చట్టం వల్ల శాశ్వతంగా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అంటే శాశ్వతంగా ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉద్యోగం సీనియర్ చేసేటటువంటి పరిస్థితి. అలాగే రైతులకు కూడా నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆ చట్టాలు రైతులకు క్షమాపణ చెప్పి నేను ఇప్పటిదాకా చేస్తాను సమ్మె, మీ అందరికీ క్షమాపణ చెప్పుకున్నా ఎస్కేఎం ఏదైతే పిలుపు ఉందో ఆ చట్టాలు కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మనం సందర్భంగా కార్మికులు, రైతులు, కర్షకులు అందరూ కలిసి మనం ఉద్యమం చేయాలి. ఇప్పుడు ఏదైతే తీసుకొచ్చినటువంటి చట్టాలు కేవలము కార్పొరేటర్లకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆ చట్టాలు రద్దయ్యేంత వరకు కొట్లాడదామని చెప్పేసి మీకు వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాం.
ఓకే ఓకే మా
కూర్చుంటే వాళ్ళు కూర్చోరు. ఒక్కొక్కరట రెండు నిమిషాలు కూర్చో, కూర్చొని మాట్లాడు. నాలుగు లేబర్ కోడ్లను నాలుగు లేబర్ కోడ్లను రైతు కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా
ఓ మనది ఇట్లా చేస్తే ఎప్పుడు అయిపోతుంది కలెక్టర్
నశించాలి నరేంద్ర మోడీ సర్కార్ మండి వైఖరి.
లంజి.
పనిచేయమంటాడు, ఒక పెట్టుబడిదారుడు డెబ్బై గంటలు పనిచేయమంటాడు. ఇప్పుడు మనం వారంలో నలభై ఐదు గంటలు పనిచేస్తున్నాం. ఆ ఆరు రోజులు పనిచేస్తే ఏడో రోజు సెలవు ఉంటుంది. ఇవాళ ఈ యొక్క ఈ యొక్క ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేయడం కోసం పన్నెండు గంటల పని దినాన్ని తీసుకురావడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క